అందరూ ఊహించినట్టుగానే Pushpa 2 సినిమాలో జాతర సీన్ మాస్ ఆడియన్స్తో పాటుగా క్లాస్ ఆడియన్స్కు కూడా పూనకాలు తెప్పిస్తుంది. ఆ సీన్లో Allu Arjun తాండవం ఆడాడు. అలాగే ఆ సీన్లో యాక్షన్ను ఒక రేంజ్లో చూపించాడు సుక్కు. హీరో నటన ఇప్పటి వరకు ఏ హీరో కూడా కనీసం సాహసం చేయలేని రేంజ్లో చేశాడు బన్నీ. దీనిపై ఇప్పుడు సోషల్ మీడియాతో పాటు ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున కమెంట్స్ వస్తున్నాయి. సినిమా చూసి బయటకు వచ్చిన ఆడియన్స్కు ఆ సీన్ కళ్ళల్లో నుంచి పోవడం లేదనే చెప్పాలి. ఆ ఒక్క సీన్ సినిమాకు ఖచ్చితంగా 1000 కోట్లకు పైగా కలెక్షన్లు తీసుకురావడం ఖాయమంటూ బన్నీ ఫ్యాన్స్ కాలర్ ఎగరేస్తున్నారు. అయితే ఆ సీన్ విషయంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ పుష్ప మేకర్స్కు షాక్ ఇచ్చింది. అసలు సినిమాలో అత్యంత కీలకమైన సన్నివేశం అదే. అయితే గల్ఫ్ చట్టాలతో వాళ్ళకున్న పరిమితులతో వాళ్ళ చట్టాల ప్రకారం ఆ సీన్ను కట్ చేసే విధంగా సెన్సార్ బోర్డ్ అనుమతిచ్చింది. దేవుళ్లపై ఏవైనా సీన్స్ ఉంటే వాటిని ఖచ్చితంగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కట్ చేస్తున్నారు. ఇప్పటికే పలు ఇండియన్ సినిమాలను అక్కడ రిలీజ్ చేయడం లేదు. అమరన్ లాంటి సూపర్ హిట్ సినిమా కూడా అక్కడ రిలీజ్ కాలేదు. తమ చట్టాలకు లోబడి ఉండే సన్నివేశాలు ఉంటే మాత్రమే సినిమాలకు అనుమతిస్తామని అక్కడ సెన్సార్ బోర్డ్ చెబుతూనే ఉంది. అన్నట్టుగానే Pushpa 2 సినిమాలో జాతర సీక్వెన్స్ను కట్ చేసి సెన్సార్ బోర్డ్ అనుమతిచ్చింది. దీంతో దుబాయ్ ప్రేక్షకులు జాతర సీక్వెన్స్ లేకుండానే సినిమా చూడనున్నారు. హిందూ మతాన్ని ప్రమోట్ చేసినట్లుగా సీన్ ఉండడమే దానికి కారణం. అయితే సినిమా చూసిన వాళ్ళు మాత్రం అసలు ఆ సీన్ లేకుండా Pushpa 2 సినిమా చూడడం కూడా అనవసరం అంటూ కమెంట్స్ చేస్తున్నారు. సినిమా టికెట్ ఖర్చు మొత్తం ఆ ఒక్క సీక్వెన్స్ కోసమే సరిపోతుందంటూ కమెంట్స్ వినిపిస్తున్నాయి. సినిమా అంతా ఒక ఎత్తు అయితే జాతర సీక్వెన్స్ మరో ఎత్తు అంటూ క్లాస్ ఆడియన్స్ కూడా ఊగిపోతున్నారు. మరి ఆ సీన్ లేకుండా పుష్ప the rule ఎలా ఉంటుందో, ఇక ఓవరాల్గా సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. Allu Arjun కమెంట్ చేసిన వాళ్ళు కూడా సినిమా చూసి సైలెంట్ అయిపోయారు. వరల్డ్ వైడ్గా ఇప్పటికే ప్రీ బుకింగ్లు ఓ రేంజ్లో జరిగాయి. ఈ సినిమాతో Allu Arjun నేషనల్ అవార్డు కొట్టడం ఖాయమంటూ కాలర్ ఎగరేస్తున్నారు ఫ్యాన్స్.